హాయ్ అండి, ఈరోజు మేమైతే మార్నింగ్ మా చెల్లి వాళ్ళు పండగ చెప్పారండి మాకు. మేము వాళ్ళ ఇంటికి బయలుదేరుతున్నాం, స్టార్ట్ అవుతున్నా. యాక్చువల్గా మేము అందరం వెళ్ళేది ఉంది, కానీ మా వారికి డ్యూటీ ఉండడంతో ఆయన డ్యూటీకి వెళ్ళిపోయారండి. మాకు డ్రాప్ చేసే వాళ్ళు కూడా లేరు. యాక్చువల్గా ఆయన వచ్చి డ్రాప్ చేస్తానన్నారు. లేదులేండి, మేమే స్టార్ట్ అయిపోయి వెళ్ళిపోతాంలేండి ఆటోకి అని చెప్పేసి పిల్లలిద్దరికీ నేను తలకి వంటికి స్నానం చేసేసి పిల్లలిద్దరికీ తలకి వంటికి స్నానం చేపించేసి రెడీ చేస్తున్నానండి. గుడికి వెళ్తున్నాం కదా, నూకాలమ్మ టెంపుల్కి అండి. అలా అని చెప్పి ఇద్దరు పిల్లలకి కొంచెం చిన్న పాపకు కూడా జుత్తు బాగానే ఎదిగింది, అందుకని ఇద్దరికి పిలకలు వేసేసాను. ఎండాకాలం కదండి, చెమట పట్టేస్తే చిరాకు పడతారని చెప్పేసి. వెళ్ళేది కూడా ఈ రోజంతా ఎండలోనేని, అలా అని చెప్పి ఇద్దరికి నీట్గా పిలకలు కట్టేశానండి. చక్కగా వాళ్ళకి చిరాకు లేకుండా ఉంటారు. అలా అని తిను మా పెద్ద పాప, ఇందాక చూసింది చిన్న పాప, తన పేరు భవిష్య, తన పేరు లియా అండి. అయితే ఇంకా మేము అలాగే రెడీ అయిపోయిన తర్వాత వాళ్ళిద్దరికి రెడీ చేసి నేను కూడా రెడీ అయిపోయానండి, స్టార్ట్ అవుదామనేసి. అప్పటికే టెన్ అయిపోయింది. ఇంకా నేను సన్ స్క్రీము అండ్ మాయిశ్చరైజేషన్ హెయిర్ కూడా నార్మల్గానే రెడీ అయిపోయానండి. క్లిప్ పెట్టేసుకున్నాను జస్ట్, ఎందుకంటే ఈరోజు సాటర్డే కనుక, సండే కనుక తలకు స్నానం చేశాను. సండే కదండి, నూకాలమ్మ టెంపుల్ కానీ తలకు స్నానం చేసాము. అయితే ఇంకా స్టార్ట్ అయిపోతున్నాను. నేనైతే సన్ స్క్రీన్ కంపల్సరీ అప్లై చేసుకుంటానండి. లాస్ట్ టూ ఇయర్స్గా నేను సన్ స్క్రీన్ వాడుతున్నాను, ఎందుకంటే ఎండలోకి వెళ్ళే వాళ్ళు కంపల్సరీ సన్ స్క్రీన్ అయితే యూజ్ చేయాలి. ఇంక నేను నార్మల్గా క్యాజువల్ రెడీ అయినండి, మేకప్లు అలాంటివి ఏమి ఉండదు, ఎందుకంటే ఎప్పుడు వేసేది ఉండదు. Normal eyeliner, eye eye mascara వాడుతాను, నాకు ఈ మధ్యనే అలవాటు చేసుకున్నాను అవి. ఇంకా నార్మల్ క్యాజువల్గా రెడీ అయిపోయి ఇంకా స్టార్ట్ అయిపోదాం అనేసి మా చెల్లి వాళ్ళకైతే నేను మినప్పప్పు ఆయించానండి. అక్కడ ఇవి చేద్దామని చెప్పాను మా చెల్లికి, సున్నుండలు చేద్దామమ్మా అంటే సరేనక్క తీసుకొచ్చేయి అన్నది. అలా అన్ని మినప్పప్పు పొద్దున్న అనగా పొయ్యి మీద పెట్టాను, అది ఫ్రై చేశాను. బాగా ఫ్రై చేసి అక్కడ పట్టుకెళ్ళిపోతే అక్కడ తను నేను చేసేద్దామని చెప్పి, ఇంక ఇంట్లో టైం లేదు అసలు చేద్దామని చెప్తే, అలా అంటే సరేనక్క తీసుకొని వచ్చి అనేసి అన్నది. అలా అనేసి చెప్పి తీసుకొని వెళ్ళిపోయాను అక్కడికి. ఇంకా నా హెయిర్ అయితే అస్సలు ఆరలేదండి, అందుకనేసి నార్మల్ క్లిప్ పెట్టేసుకున్నాను. పిల్లలైతే నాతో పాటు రెడీ అయిపోదామని కంగారు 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 కంగారు. ఇద్దరు పిల్లలతో రెడీ అయ్యి వీడియో రికార్డ్ చేయాలంటే చాలా కష్టమండి. నిజంగా చేసిన వాళ్ళకి అప్రిషియేట్ చేయాలి, ఎందుకంటే ఫోన్ పడేస్తారేంటో అదొక టెన్షను, వాళ్ళు రెడీ అయిపోతాం ఇది ఇచ్చి మమ్మీ అది ఇచ్చి మమ్మీ అంటూ ఇంకా నా వెనకాలే తిరుగుతున్నారు. వాళ్ళు రెడీ చేసిన వాళ్ళకి ఇంకా మనశ్శాంతి అవ్వదు. నాకు రెడీ అవ్వడానికి టైమే ఇవ్వరండి. ఏదో అలా రెడీ అయిపోయాను ఫాస్ట్ ఫాస్ట్గా. ఇంకా అప్పటికే టెన్ థర్టీ లెవెన్ ఇలా అయిపోయిందండి. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా ఆటోకి వెళ్ళాలి, తర్వాత ర్యాపిడో బుక్ చేద్దామని చూస్తే ఒక్కటి కూడా కనెక్ట్ అవ్వలేదండి. ఎంతసేపు వెయిట్ చేశానో. ఇంకా చూసి చూసి ఇంకా సరేలే ఆటోకి నడుచుకొని వెళ్ళిపోదాం. మా ఇంటి నుంచి కొంచెం ఒక హాఫ్ కేఎం నడుచుకొని వెళ్తే కానీ ఆటో దొరకదండి. మేము కొంచెం లోపలికే ఉంటాము, ఎందుకంటే పొల్యూషన్ అని రోడ్డు వైపు హౌసెస్ కొనుక్కోలేదు మేము. అందుకని చెప్పి ఇగోండి మినప్పప్పు డబ్బాకి ఎత్తేసాను. వే చాలా వేడిగా ఉంది కానీ ఎత్తేసాను. ఇది అక్కడికి వెళ్ళాక మిక్సీ పట్టేయవచ్చు, బెల్లం అయితే బెల్లము, షుగర్ అయితే షుగర్ వేసేసి, నెయ్యి ఉంటుందో ఉండదో ఇంట్లోనూ, మళ్ళీ ఎండకి ఎక్కడికి వెళ్తామని చెప్పేసి నెయ్యి కూడా ఒక డబ్బా నిండా ఎత్తేసానండి. మా ఇంట్లో అయితే మొన్న తెచ్చిన నెయ్యి ఉంది. ఇంకా హ్యాండ్ బ్యాగ్లో పిల్లలకు వాటర్ బాటిల్ ఇవన్నీ సర్దేసుకున్నాను. సర్దేసుకొని మా వారికి ఇంకా ఫుడ్ రెడీ చేశానండి. ఆయన పన్నెండుకి వస్తానని చెప్పారు. ఆనియన్ కట్ చేసేసాను, చిన్న ఆనియన్స్ అండి. ఆనియన్స్ ఇంట్లో నిండుకున్నాయి, ఇవి చిన్నవి లాస్ట్లో ఉండిపోతాయి కదా, ఆ ఆనియన్స్ తీసాను. ఆమ్లెట్కే కదా కొంచెం అయితే సరిపోద్దని చెప్పేసి ఇంక ఈ ఆనియన్స్ తీసి నీట్గా కట్ చేసేసి తనకు ఆమ్లెట్ ప్రిపేర్ చేద్దామనేసి మార్నింగే రైస్ వండేసానండి. రైస్ వండేసి రసం పెట్టాను. ఒక ఆమ్లెట్ వేసేస్తే తనకి అయిపోద్ది కదా అని యాక్చువల్గా కర్రీ తెచ్చి ఇచ్చేసి వెళ్తాను అన్నారు. ఈరోజు ఇంట్లో ఉండం కదమ్మా ఎందుకు వద్దులేండి అనేసాను. అనేస్తే ఆయన మార్నింగ్ సిక్స్కే డ్యూటీకి వెళ్ళిపోయారు. వచ్చి డ్రాప్ చేస్తానన్నారు కానీ టైం ఆయనకి లేదండి. మళ్ళీ మేము వెళ్ళే వెళ్ళాము, ఇంకొక గంట గడి అక్కడ మంచిగా కవితతో స్పెండ్ చేయకపోతే ఎందుకు వెళ్ళి వేస్ట్ అని చెప్పేసి మరి ఇంక వేగం మేమే స్టార్ట్ అయిపోయాము. ఆమ్లెట్ అయితే మేము ఎక్కువ ఏమి వేయనండి, జీరా జీలకర్ర వేసి ఉప్పు పసుపు కారం వేస్తాను. పిల్లలకైతే కారం కూడా వేయను. మా వారు కనుక కారం వేసాను. కారం వేసి నీట్గా కలిపేసి కళాయిలోనే వేసేసానండి. ఎందుకంటే ఆ కళాయి వాడాను కదా, మళ్ళీ అన్ని ఎందుకు చేసుకోవడం మళ్ళీ తోముకోవడం అని చెప్పేసి కొంచెం ఆయిల్ వేసేసి ఆమ్లెట్ అయితే వేసేసాను. ఆమ్లెట్ వేసేసి ఆ పక్కన వెంటనే పో చారు పోపు కూడా పెట్టేశానండి. ఎన్ని పనులు ఉన్నాయండి, పొద్దున్న ఎక్కడికైనా వెళ్దామంటే టెన్షనేనండి. ఈ పనులన్నీ చేయకుండా వెళ్ళలేము. వెళ్ళే వెళ్ళాము అంటే ఈ పనులన్నీ చేసే వెళ్ళాలి. కొన్ని సమయాల్లో వెళ్ళాలనే ఇంట్రెస్ట్ కూడా ఉండదండి. ఎందుకంటే అన్ని పనులు చేసి వెళ్ళి మళ్ళీ పిల్లల్ని మేనేజ్ చేసుకొని అక్కడ మేనేజ్ చేయలేము. మా వారు లేకపోతే వీళ్ళ కంట్రోల్ కూడా నేను చేయలేను. కానీ మా చెల్లి ఉంటుంది కదా, మళ్ళీ చాలాసార్లు పిలిచింది, వెళ్ళకపోతే బాగోదని మళ్ళీ అలాగా బయలుదేరామండి. తర్వాత టెంపుల్ కూడా కట్టి టూ ఇయర్స్ అయిపోతుందేమో. తను రమ్మని అప్పటి నుంచి రమ్మంటుంది. ఆ మధ్యలో వెళ్ళాం కానీ టెంపుల్ పని మీద వెళ్ళలేదు. ఈరోజు టెంపుల్ కూడా చూసామండి. చారు పోపు పెట్టేసి ఇంకా స్టార్ట్ అయిపోదామని చెప్పేసి పిల్లలకి వాటర్ బాటిల్ కూడా నింపేసి ఫ్రిడ్జ్లో పెట్టానండి. మా వారు ఎండతో వస్తారు కదా, వాటర్ ఇంటికి వచ్చాక తాగుతారని చెప్పేసి. మా ఫ్రిడ్జ్ అయితే గడ్డలు గడ్డలు కట్టేస్తుందండి, ఏమైందో ఏంటో. కొత్త ఫ్రిడ్జ్ తీసుకోవాలండి, ఇప్పుడు కొంచెం బడ్జెట్ లోలో ఉంది, తర్వాత తీసుకుంటాము. ఇప్పుడైతే నేను ఇంకా అవన్నీ ప్యాక్ చేసుకొని కీ వెతికానండి. ఇల్లంతా వీళ్ళు ఆడుతారు, దేంతో ఆడుతారో తెలియదు, కీ దొరకలేదు. చాలాసేపటి తర్వాత కీ దొరికింది. ఇంకా నెక్స్ట్ పిల్లలు అయితే ఫస్ట్ షూ వేసుకొని కిందకి వెళ్ళిపోయారు. ఇంకా అందరం అలా నడుచుకొని ఇంక రోడ్డుకి వెళ్ళిపోయామండి. ఎండ అంతా మాదేనండి, పిల్లలది నాదేని. వెళ్ళాలి అనిపిస్తుంది, వెళ్తే ఇలాంటి టార్చర్ అండి, ఏం చేస్తాం తప్పదు కదా. ఇగోండి ఆటో దొరికింది, ఆటో ఎక్కేసాం వెంటనే. ఇక్కడ మా చెల్లి వాళ్ళకి మాకు ట్వంటీ రూపీస్ ఛార్జ్ అండి. కానీ వాళ్ళు మేము ఎప్పుడు బైక్ మీదే మా వారు వాళ్ళ వారు దా డ్రాప్ చేసేస్తారు, లేదంటే మా వారైనా డ్రాప్ చేసేస్తారు. కనుక మాకు ఆటో అంత బిజారు ఉండదు. కానీ వాళ్ళు లేనప్పుడు వెళ్ళాలంటే ఆటోకి తప్పదండి. ఇంక మా చెల్లి వాళ్ళ ఇంటికి వచ్చేసామండి. నేను వచ్చి ఒక టూ త్రీ మంత్స్ అయిపోతుంది మా చెల్లి వాళ్ళ ఇంటికి. ఎప్పుడూ అదే వచ్చేస్తుంది ఈజీగా, దానివల్ల నేను వెళ్ళలేదు. ఎంత బాగా పెరిగిందో చూడండి తమలపాకు. నాకు ఇలా చెట్లు ఉంటే చాలా ఇష్టం అండి. మా చెల్లి ఈరోజు గుడికి వెళ్ళింది కదా, శారీలో ఉంది, చక్కగా లక్ష్మీదేవిలా ఉంది, నా దిష్టి తగిలేస్తుంది.
చూడండి మా హనీ ఎంత మంచిదంటే అంత మంచిదండి, అసలు అల్లరంటే చేయదు. బుజ్జమ్మ అది మంచిది, అసలు బంగారం అసలు అది. ఇగోండి ఇంకా అందరం కూర్చొని కాసేపు ఏసీ వేసుకొని రిలాక్స్ అయ్యామండి. ఎందుకంటే అంత ఎండలోంచి వచ్చాం కదా, స్కిన్ అంతా రెడ్గా అయిపోయి ఇంకా అదోలాగా అయిపోయింది. ఇంకా గుడికి స్టార్ట్ అయిపోయామండి. రెడీ అయ్యి గుడికి వెళ్ళిపోదాం, వెళ్ళి వచ్చేద్దాం. అక్కడ అలాగ అక్కడే లంచ్ కూడానండి. నాన్ వెజ్ వెజ్ రెండు ఉన్నాయి. ఈరోజు సండే కదా, నాన్ వెజ్ తినొచ్చు వెజ్ తినొచ్చు. పది ఇంక వెళ్ళిపోదామని స్టార్ట్ అయ్యాము. అక్కడికి రెస్ట్ వన్ అవర్ తీసుకొని కొన్ని ఫ్రూట్స్ తిన్నామండి. తినేసి వాటర్ తాగేసి మంచిగా రెడీ అయిపోయి స్టార్ట్ అయ్యాము. ఇంక ఈ తమలపాకు చెట్టు చూస్తే మాత్రం నాకు మంచిగా ఇది అనిపించిందండి. మీకు కూడా చూపించాలని వీడియో తీశాను. చూడండి ఇల్లు మొత్తం ఎక్కేసింది, పాకరించారు వీళ్ళు నీట్గా పాదులాగా. చూడండి ఎంత బాగుందో. ఇంటి ముందు అలా తమలపాకులు ఉంటే చాలా మంచిదండి. ఇంకా పిల్లల్ని తీసుకొని స్టార్ట్ అయిపోయాము. అలా టెంపుల్ దాకా వెళ్ళామండి. ఎంత బాగుంది. ఫస్ట్ టైం అండి ఇల్లు లాంటి టెంపుల్ నేను చూడడం. టూ ఫ్లోర్స్ అండి అది. బ్యాక్ సైడ్ మనకు లొకేషన్లో చెరువు అండి. ఇది నరవ అండి. నరవ నరవ ఈ వీడియో చూసిన వాళ్ళకి తెలుస్తుంది. నరవలోన ఎంత బాగుందండి అసలు, రెండు కళ్ళు సరిపోలేదు అమ్మవారిని చూడడానికైతే. ఇక్కడ పైన కూడా ఒక అమ్మవారిని పెట్టారు. అక్కడ నమస్కారం పెట్టుకొని బొట్టు పెట్టేసుకొని మళ్ళీ అలా పైకి వెళ్ళామండి. కాలు అయితే కాలిపోయండి, మెట్లు అంత వేడిగా ఉన్నాయి ఎండకి. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్ పిల్లలు కూడా ఫాస్ట్ ఫాస్ట్గా ఎక్కేశారు, ఇంక వెనక ముందు చూడకుండా ఫాస్ట్గా లోపలికి వెళ్ళి చూస్తేప్పటికైతే అండి మేము పడిన కష్టం అంతా ఒక పక్కకి వెళ్ళిపోయింది అమ్మవారిని చూడంగానే. అంత బాగున్నారండి, అంత నిండుగా ఉన్నారు అమ్మవారు అయితే. చూడండి మీకు కూడా చూపిస్తాను, అందరూ నమస్కారం పెట్టుకోండి. చాలా మంచిదండి అమ్మవారు. నూకాలమ్మ తల్లి ఎక్కడున్నా ఆ పవర్ఫుల్ అమ్మవారండి. చూస్తే నాకే అనిపించింది, అయ్యో ఇన్ని రోజులు ఎందుకు రాలేదు నేను ఈ టెంపుల్కి అని. ఇంకా నేను అనుకున్నాను నాకు వీలున్నంత వరకు ఎవ్రీ ఇయర్ ఈ టైం అప్పుడు వచ్చి ఒకసారి దర్శనం చేసుకోవాలి అని. అంత బాగున్నారండి అమ్మవారు. ఇంకా చూసేశాక ఇంకా గుళ్ళో కొన్ని వీడియోస్ తీసుకున్నామండి. కొన్ని వీడియోస్ తీసాక మా చెల్లి మొత్తం షూట్ చేస్తుందండి. మా చెల్లి ఉంటే నాకు ఇంక టెన్షన్ ఉండదు, షూట్ చేస్తుంది మంచిగా ఓపిక మీద. ఇదంతా చెరువు అండి, డ్రై అయిపోయింది. ఎందుకంటే అక్కడ తీసేశారంట ఆ వాటర్ అంతా. ఇప్పుడు డ్రై అయ్యి అది మళ్ళీ లోతు చేసి ఫిల్ చేస్తారంట. నేనైతే అనుకున్నాను చెరువు ఉంటుందని అయితే నాకు తెలుసండి, మంచిగా ఫొటోస్ దిగచ్చు అనేసి అనుకున్నాను. కానీ ఆ చెరువు డ్రై అయిపోయిందని అక్కడికి వెళ్ళాక షాక్ అయ్యాను. చెరువు అయితే చాలా పెద్దదండి. నరవ చెరువు తెలియని వాళ్ళైతే ఉండరు, నరవ తెలిసిన వాళ్ళైతే. ఇంకా పిల్లలు అక్కడ చల్ల గాలేస్తుంటే కాసేపు ఆడారండి. ఇంకా ఆడిన తర్వాత కిందకి వెళ్ళి భోంచేసేద్దాం, అప్పటికే వన్ అయిపోయిందండి. భోంచేసేద్దాం, ఎండగా బాగా ఉంది కదా, ఇంటికి వెళ్ళిపోదామని చెప్పేసి ఇంకా భోజనం కనుక్కొని కిందకి దిగుతున్నాం. అందరు ఇలా కూర్చొని రిలాక్స్ అవుతున్నారండి. పైన చాలా చల్లగా ఉందండి. అండ్ టాప్ ఉండడం వల్ల చల్లగా ఉంది, అండ్ గాలి కూడా వేస్తుందండి. కింద అయితే అస్సలు గాలి లేదు, వేడిగా ఉంది. ఇంకా అందరూ వీడియో చూసాము, చూసుకొని ఇంకా అలాగా కిందకి దిగిపోయామండి. నేనైతే పైనుంచి షూట్ చేశాను. చూడండి ఎంత బాగుందో అసలు. ఇంట్లో ఒక ఫంక్షన్ ఎలా చేస్తామో అలా చేశారండి. నిజంగా నరవ వాళ్ళు చాలా గ్రేట్. నేనైతే ఫస్ట్ టైం అండి ఇలాగా ఇలా అందరికీ భోజనాలు పెట్టే దాంట్లోన మనకి నచ్చినట్టు నాన్ వెజ్ వెజ్ అన్నీ పెట్టారు. కానీ అన్న సం